Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పర్యటించిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరి. అనంతపురం జిల్లా గుత్తిలో గురువారం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరి తన స్వంత మండలం గుత్తిలో పర్యటించారు. తన సొంత మండలానికి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరి రావడంతో వారి స్వగృహానికి పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరై పూల పుష్పాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం వైసీపీ నాయకులు, కార్యకర్తలు వారికి శాలువాలు కప్పి పూల పుష్పాలు అందజేసి మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరి వైసీపీ నాయకులను, కార్యకర్తలను, అభిమానులను ఎంతో ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను, వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు వైసీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం వైసీపీ నాయకులతో రాష్ట్ర కార్యదర్శి గంటా నరహరి ఫోటోలు దిగి కార్యకర్తలను ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాన్న అక్రమ్ తిరుగు పట్టుకోండి అంతా. అట్లుండు బ్రో, బై అందరు ఉండండి అట్లా. దా.
పేరు కార్యకర్త.